డాక్టర్ డాక్టర్, ఒక ఇంటర్నేషనల్ ఇన్ఫర్మేషన్ పట్టేశాను.
ఏంటది?
అదేమిటంటే నీ గుండెను వలికిన అలక ఆంధ్రా బ్యాంకులో క్యాషియర్గా పనిచేస్తుంది.
ఆంధ్ర బ్యాంక్ లో క్యాషియర్? అరే చెప్పరా చెప్పరా.
చెప్తాగా. అది మీ ఇద్దరి మధ్య లవ్ బాగా పెరగాలంటే నువ్వు వెంటనే ఓపెన్ చేయాలి.
ఏంటి టీ బంకా?
మరి అదే అకౌంట్ ఓపెన్ చేయాలరా.
అకౌంటా?
అరే చేతిరాజు, నీ సంగతి నాకు తెలుసురా. ఆ అమ్మాయి నిన్ను ప్రేమించకుండా ఎలా చెయ్యాలో కూడా నాకు తెలుసురా.
Good morning darling madam.
Good morning. చిచి, నువ్వా? ఒక్క ఇంజెక్షన్ తో పోయేదానికి 14 ఇంజెక్షన్లు బొట్టు చుట్టు చేస్తావా? నువ్వంటే నాకు చాలా ఇరిటేటింగ్ గా ఉంది.
మేడం మేడం, బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయాలి మేడం.
ఏంటి? చెయ్యండి.
మీ చేతుల మీద అకౌంట్ ఓపెన్ చేస్తే నాకు 10 హవాలా కేసులు తగిలి అకౌంట్ పెరిగే ఛాన్స్ ఉంది మేడం.
సారీ, అకౌంట్ ఓపెన్ చేసే పని నాది కాదు.
అఫ్ కోర్స్, ఈ బ్యాంకులో క్యాషియర్ అయినా, మేనేజర్ అయినా, ప్యూన్ అయినా, లవర్ అయినా, చిచ్చి అన్ని మీరే. ఈ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయాలంటే అప్లికేషన్ మీద సంపంగి మొగ్గ లాంటి మీ వేళ్లతోటి సంతకం పెట్టించుకోవాలి.
Shut up and get out. Get out, get out.
ఏంట్రా చెప్పిందొకటి జరిగిందొకటి?
మన బ్యాడ్ టైం రా.
బ్యాడ్ టైం కాదు, గుడ్ టైమే. అమ్మాయితో చెప్పేమంటావా?
ఏం చెప్తావు?
నా కల్లో కనిపించే రాణి నువ్వే, మైనే ప్యార్ కియా దుల్వాలే దులని లేజాంగే అని చెప్పేస్తారు.
చెప్పు. ఈ విషయం చెప్పామనుకో, అసలే అమ్మ ఇరిటేటింగ్ గా ఉంది. బ్యాంకులోని స్టాఫ్ అందరితో కలిసి పిచ్చ కొట్టుడు కొడుతుంది.
అయ్య బాబోయ్. Madam account, madam account అండి. ఒక్కసారి ఓపెన్ చేయాలి.
ఆగు.
ఏమండి, ఏమండి, ఓపెన్ చేయాలి.
బ్యాంక్ దోపిడీ చేయడానికి వచ్చాం. ఎవరైనా కదిలారో
ఏ మిస్టర్, ఏంటిది?
నా పేరు పీటర్ కాదు, వీడి పేరు గురవాయి కాదు, వీడి పేరు ఒరే రిక్ష కాదు, వీడి జేమ్స్ కానే కాదు.
ఇప్పుడు పేర్లు ఎందుకు చెప్పడం?
అది కాదు బాసు, ఒకవేళ పోలీసులు వస్తే మన పేర్లు చెప్పి బ్యాంకు దొంగతనం చేసి మనం కాదని చెప్పడానికి.
చేసేయమంటావా?
ఏం చేస్తావురా? డెకాయిట్లతో ఫైటా?
నన్ను బిగ్ బాస్ అనుకుంటున్నావా?
లేదు, చిన్న బాసువే.
That's good. ఆ అమ్మాయితో లవ్ సైట్స్.
లవ్ సైట్సా? ఈ టైంలోనా?
యా.
వద్దురా ప్లీజ్ అరే
నో నో.
ఆగు.
కదిలామంటే కాల్చి పారేస్తా.
ఆర్డర్స్ ఇచ్చే వరకు కదిలామంటే కాల్చి అవతల పడేస్తాం.
మీరు చెప్పేదే కదలండి. ఈ గెటప్ లో వచ్చారు ఎవరండి మీరు?
బ్యాంకు దొంగతనం చేయడానికి వచ్చాం, దొంగలం.
అయ్య బాబోయ్.
సర్దండి.
అలాగే.
ఏంట్రా అలా చూస్తా? సర్దు.
రేయ్,
ఏంట్రా మాట లెక్కలేదా? కాల్చేస్తాడు, కాల్చేస్తాడు, చచ్చిపోతారు బాబు.
అకౌంట్
మేనేజర్ ఎక్కడ మేనేజర్? లేదురా?
సర్దుతున్నాం లేరా?
రే.
మొత్తం సర్దుతున్నాం.
రండిరా, గేమ్స్
Thanks madam. Andhra bank అందరి బ్యాంకు, మీ బ్యాంకుని మీరే కాపాడుకున్నారు. టింగ్ టింగ్.
Just shut up.
ఓహో,
మేమందరం ఇంత టెన్షన్ లో ఉంటే నువ్వు నాకు కన్ను కొడతావా? నువ్వు అసలు మనిషివేనా?
మేడం, ఎంత మాట అన్నారు మేడం. ఒక మనిషిని పట్టుకొని మనిషి అంటారా? ఛీ, ఇతను మనిషా? మనుషుల్లో దేవుడు మేడం. ఇతను మీకు కన్ను కొట్టింది కోపం రప్పించడానికి.
ఎందుకు రప్పించాలి?
అదేంటి మేడం, ఫైలు విలనికి తగలాలి కదా.
ఎందుకు విసిరాలి?
రివాల్వర్ జారిపోవాలి కదా, డెకాయిట్లు దొరకాలి కదా.
వద్దురా, చిల్లులు పడ్డ కరెన్సీ నోటైనా చెల్లుతుందేమో కానీ సిరా మార్కులు పడ్డ నోటు చల్లదు. ఆమె మనసులో పడ్డ మార్కులు రిన్ సోప్తో ఉతికినా పోతూ.
విన్నారా మేడం, విన్నారా? ఒక త్యాగమూర్తి అనవసరపు ఆవేదన. మీ ఉద్యోగం కాపాడాలని మీకే కన్ను కొట్టడం అతను చేసిన నేరమా? తనకున్న చిన్న బ్రెయిన్ ఉపయోగించి మీ బ్యాంకుని కాపాడటమే అతను చేసిన ద్రోహమా? ప్రాణాలకి తెగించడం, డెకాయిట్లను ఎదిరించడం అతని పాపమా?
వద్దురా, మళ్ళీ వద్దు. భ్రాంతిలో ఉన్న నీళ్లు భ్రాంతికే తెలుసు, నా కళ్ళలో ఉన్న నీళ్లు ఎవరికి తెలుసు?
విన్నారుగా మేడం, ఒక ఉదాత్తుడి ఉదర ఆవేదన. ఇలాంటి త్యాగాలు ఏఎన్ఆర్ ఎన్టీఆర్ ఎప్పుడైనా చేశారా? అతని ప్రేమ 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 ప్రేమ, అతని త్యాగం త్యాగం. మీ హార్ట్ అకౌంట్ లో ఓపెన్ చేయండి మేడం, ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి. ప్రేమ పొంగి పొర్లిపోతుంది. వెళ్దామా డాక్టర్?
Thanks అండి, బిజీగా ఉన్న పిలవగానే వచ్చారు.
తెలంగాణ బంధుగా.
ఇంకేంటండి?
ఓకే అండి, మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ అంటే ఎప్పుడు ఉండొచ్చండి?
ఎప్పుడు అంటే నేను మీకు కాల్.
వీడేంటి ఇక్కడ?
ఏయ్, ఎందుకు పగలగొట్టావు?
Who are you?
నేనెవరో తర్వాత, ముందు గ్లాస్ ఎందుకు పగలగొట్టావో చెప్పు.
<laughs> This concept very complicated. You don't know baby. The hit good happened, good bad ugly.
కోపం ఉంటే వెళ్ళి అతన్నే కొట్టు. ప్రాపర్టీ ఎందుకు డ్యామేజ్ చేస్తావు?
త్రికం శ్రీనివాస్ అతడు కాదు, ఈవి సత్యనారాయణ ఆమె, ఆమె మీద ప్రేమ. గురు,
మన దగ్గరికి వస్తున్నాడు. తర్వాత చెప్తా, ముందండి మేనే.
గురు, ఏం కాన్సెప్ట్ చెప్పా గురు?
ఏడవద్దు.
ఇది ఏడుపు కాదు గురు, ఆనంద బాష్పాలు. ఈ 20 సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నా, ఆఖరికి డి క్లాస్ అమ్మాయిలు కూడా నన్ను బల్లే. నువ్వు అదనుకున్నా, అది కాదు బల్లే. గురుజీ, మీరు ఇచ్చిన ఐడియాతో మొన్న స్కోడా పడిపోయింది, అంతకుముందు సాయంత్రం పడిపోయింది, ఇప్పుడు ఈ ఫోర్డ్ బేబీ ట్రై చేస్తున్నా.
అర్థం ఏంటి? పగలగొట్టడం ఏంటి? ఇది నీకు తెలుసా?
అసలు మా గురుగారు అంటే ఏమనుకుంటున్నావు? నేను ఏకలవ్యుడిని అయితే మా గురుగారు ద్రోణాచార్యుడు.
ఇప్పుడు మహాభారతం ఎందుకు రాజా?
ఆరిపోయిన మా జీవితంలో మీరు ఆశాజ్యోతి, మీరు ఇచ్చిన క్రియేటివిటీ ఈ ప్రపంచానికి పంచాలి గురుజీ, పంచాలి.
ఎక్కువ ఎమోషన్ అవ్వకు రాజా, కంట్రోల్ నానా, కంట్రోల్.
ఊరుకోండి గురుజీ, మీకేం తెలీదు. మేడం, మా గురుగారు సూపర్ ఐడియా ఇచ్చారు. ఎవ్వు కేక. ఎట్టంటే అమ్మాయినా పడేయాలనుకోండి, కారంతో దడేలు పగిలికొట్టి, అర్రే పొరపాటున నా వల్ల మీ కారు అద్దం పగిలింది, ఈ నెంబర్ కాల్ చేయండి, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తానని లెటర్ రాసి కారు మీద తగిలించేయండి. అంతే, ఎట్టంటే అమ్మాయినా ఫ్లాట్. అవును గురుజీ, మొన్న సెల్లార్లో బెంజ్ కారు వర్కౌట్ అయిందా?
బాగా వర్కౌట్ అయింది రాజా. నువ్వు ఎంటర్ అయ్యావు కదా అక్కడి నుంచి. నానా నాన్న తీసుకెళ్ళి నానా.
కొత్త కాన్సెప్ట్ చెప్పండి గురుజీ. నా నెంబర్ తీసుకుని గురుజీ, 984023700.
నేను చెప్తా, పద, నేను చెప్తా, పద. నెంబర్లు ఎవరు కావాలి పద.
పొద్దున్నే సంతకాలు పెట్టమని పట్టుపట్టాం కదా, కొంపతీసి రైలు పట్టాల మీద తలకాయలు కానీ పెట్టేశారేమోరా.
వాళ్ళు రైలు పట్టాల మీద తలకాయ, వాళ్ళు అసలే పూలన్ దేవిలు. ఏదో రోజు నీ తలకాయ నా తలకాయ తీసుకెళ్లి రైలు పట్టాలు పెట్టేస్తారు. 100 పెట్లు గూడ్స్ బండి పాన్ ఆరనేసుకుంటే స్పీ.
ఏంటి పెద్ద రంకెలేస్తున్నారు? మా నాన్న ఆస్తిలో వాటా అడగడానికి మీకేం హక్కుంది?
ఓతే ఓతే, నాతో హత్తు లేదు, నీతుందిగా, నువ్వు అడగొచ్చుగా.
ఆస్తిలో హక్కుల సంగతి నాకు తెలుసు. ఎవరి మీద ఎప్పుడు ఎలా ప్రొసీడ్ అవ్వాలో కూడా తెలుసు. డబ్బు కోసం మీ వెలితి బుద్ధి ప్రదర్శించకండి.
అబ్బా, అటు ఉద్యోగాన్ని తీ వెళ్ళవు, ఇటు ఆస్తి తేవు. ఇత నువ్వేంటి ఇంట్లో?
పనికిరాని చీపురు కట్టని, మూలపడుండే ఖాళీ బియ్యపు డబ్బాని. ఏంటంట?
కృష్ణ, నువ్వు ఆ పిల్లతో వాదించలేవు కానీ నోరు మూసుకో.
ఏంటి మూసే ట్యాంతు?
చక్కగా ఉద్యోగం చేసుకుంటున్న పిల్లాన్ని చేసుకోలేకుండా చేసావు. ఇవాళ రేపు ఉద్యోగానికి వెళ్దాం అనుకుంటే నువ్వు వచ్చి అక్కడ సంతకం పెట్టు, ఇక్కడ సంతకం పెట్టు అంటూ నీ కక్కుర్తి బుద్ధి చూపించి మొత్తానికి మోసం చేసావు.
ఎరా, వెళ్ళినట్టే వెళ్ళి మామగారింట్లో మకం పెట్టావు. వయసు వచ్చిన పిల్ల ఇంట్లో ఉంది, పైగా దానికి ఒంట్లో బాలేదు. దాని మంచి చెడ్డ చూసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా?
నేను మాత్రం ఎన్నింటికి ఏడవన్నానా? మా మామగారు మా మరదలకి పెళ్లి పెట్టుకున్నారు. అన్ని ఏర్పాట్లు నన్ను దగ్గరుండి చూసుకోమన్నారు.
మీ మామగారి పనులు చూసుకోవాల్సిందే కాదన్ను. మీ అమ్మ చావుకొచ్చిన మీ అక్కలు చెల్లి కోపగించుకుని వెళ్ళి దాని దినానికి కూడా రాలేదు. పైగా మనం కూడా వాళ్ళ మంచి చెట్లు చూడటం మానేశాం. పెద్దక్కకి 7 నెలల, దానికి సీమంతం చేయాలి, పురిటికి తీసుకురావాలి. మీ మొగుడు పిల్లలిద్దరు వెళ్ళి అక్కడ కూర్చుంటే ఇక్కడ ఈ పనులన్నీ ఎవరు చేస్తారా? రేపు మంచి రోజు, ఇద్దరు వెళ్ళి అక్కని తీసుకొద్దాం.
ఆ పురుళ్ళు గిరుళ్ళు మనం ఎక్కడ పోయించగలం నాన్న? అసలే అమ్మలేదు.
మీ అమ్మ లేకపోయినా మనకు తప్పదు కదరా.
మా ఆవిడికి అలాంటి చాకరీలు చేసే అలవాటు లేదు. పురుటికి కావలిస్తే ఖర్చులకు డబ్బులు ఇచ్చేద్దాం, కానీ ఇక్కడ తీసుకురావడం గట్రా పెట్టుకోవద్దు.
రేయ్, తోడ పుట్టినవాడు మాట్లాడాల్సిన మాట అనేది దానికి తొలి కానుపురా. పురిటికి పుట్టింటికి తీసుకురావడమే సాంప్రదాయం.
అటువంటి సాంప్రదాయాలు అవి నాకు తెలియదు. మా మరదలి పెళ్లి పూర్తయ్యే వరకు నేను మీ కోడలు అక్కడే ఉండాలి. పదవే పోదాం.
రేయ్ ఆగరా, సొంత అక్క పురిటి కంటే నీ మరదల పెళ్లి ఎక్కువైందా నీకు?
అక్కా చెల్లెళ్ళ వల్ల ఏం కలిసి వస్తుంది బూడిదే? మా మామగారి వల్ల ఫ్యాక్టరీ వచ్చింది, 10 మందిలో పరపతి పెరిగింది. మిగతా వాళ్ళు ఎలా పోయినా నాకు అనవసరం.
అమ్మా, ఇక్కడ కవిత అనే అమ్మాయి ఉంటుంది.
మేనేజర్ కవిత గారా? ఆఫీస్ రూమ్ లో ఉంటారు సార్. వారి అక్కగారు ఇక్కడే ఉన్నారు, మాట్లాడతారండి.
నువ్వు ఇక్కడ పనిచేస్తున్నావా?
చెయ్యికేం చేయాలి? బ్రతకడానికి.